ఈ ప్రోగ్రాం మళ్ళీ మళ్ళీ మనం ఏం పెట్టుకోము, మళ్ళీ ఎప్పుడో ఇంకా బతుకుంటే అంతేనా కదా. కాబట్టి ఒక ఐదు నిమిషాలు రాష్ట్ర అధ్యక్షుల వారు మాట్లాడతారు. ఈ అవకాశం మళ్ళీ మీకు దొరకది, మాకు దొరకది. ఒక ఐదు నిమిషాలు. సో శ్రీ దొడ్డి కొమురయ్య గారి విగ్రహ ఆవిష్కరణ, అదేవిధంగా ఏప్రిల్ మూడు రాబోతున్న దొడ్డి కొమురయ్య జయంతి ఉత్సవాల ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద మల్లారెడ్డి గ్రామ కుర్మ సోదరులు, అదేవిధంగా వివిధ కులాల నాయకులందరి కూడా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ అంగరంగ వైభవంగా చేసినటువంటి మీ అందరి కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అయితే అన్న ఒక్క నిమిషం, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరిగిపోతా ఉంది. కురుమల కురుమల అస్తిత్వం ఎక్కడా, కురుమల జనాభా ఎక్కడా, కురుమల జనాభా బీసీలలో వాటా ఎక్కడా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కురుమ సోదరులు, ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, చదువుకున్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు కాలానికి అనుగుణంగా మనందరము ఎంతో పోరాటం చేస్తూ నాడు నుంచి నేడు వరకు దొడ్డి కొమురయ్య గారి స్ఫూర్తితోటి నడుస్తా ఉన్నాం. ఆనాడు దొరలకు దొరల పెత్తందారి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం దొడ్డి కొమురయ్య గారు పోరాడి అమరుడైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి స్ఫూర్తితో ఈ రోజు మన పిల్లలకి ఏం కావాలి, రేపు తరాలకి మనం అందరం ఏం అందించాలనే ఆలోచన మనం అందరం చేయకపోతే మన అస్తిత్వం ఉండదు, మనం ఉండము, రాజ్యాధికారంలో మనం అందరము కనబడమని చెప్పేసి మనమందరం ఆలోచించాలి. మిత్రులారా, ఈ రోజు రాష్ట్రంలో మనకేం కావాలంటే కురుమల కోసం కురుమల కోసం కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవాలి. కురుమల కోసం కురుమల కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోవాలి. కురుమల కోసం కురుమల కోసం కురుమ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనమందరం కూడా ప్రభుత్వాల పైన, లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల పైన ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ కోరుతా ఉన్నా. అదేవిధంగా రేపో నాడో వరంగల్లో మామునూరులో ఏర్పాటు చేయబోతున్న ఎయిర్పోర్ట్కి దొడ్డి కొమురయ్య స్ఫూర్తితో దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని చెప్పేసి ఈ ప్రభుత్వం పైన మనం అందరం కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన పిల్లల్ని, విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మనం అందరం కూడా ఇంగ్లీష్ విద్య చదివించాలి.
తెలుగు కాదు, మనమందరం కూడా ఆంగ్ల విద్య, ఇంగ్లీష్ విద్య చదివించాలి. లేకపోతే మన తరానికి ఏమి తెలియదు, భవిష్యత్తు తరాలకు ఏమి తెలియదు. మిత్రులారా, నేను ఏ సభలో చెప్పినా విద్య గురించి, వై విద్య గురించి, ఉద్యోగం గురించి, బిజినెస్ గురించి, రాజ్యాధికారం గురించి చెప్పుకుంటా వస్తా ఉన్నాం. మనం ఒక్కొక్క మనిషి, ఇక్కడ వచ్చినటువంటి ఒక్కొక్క మనిషి వందలాది మనిషికి ఎక్కడ వీలైతే అక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది. మనమందరం కూడా మన పిల్లల్ని ఉద్యోగాలతో పాటు రాబోయే రోజుల్లో ఈ యొక్క జిల్లాని జిల్లా అధికారి అయినటువంటి కలెక్టర్, ఐపీఎస్, ఐఏఎస్ అనే పోస్టులలో మనం అందరం ఉండాలంటే పెద్ద ఎత్తున పిల్లలకి చదువు అందించాలి. ఈ యొక్క పిల్లలందరూ కూడా ఎవరైతే చదువుకోవాలని ఆసక్తి ఉన్న పిల్లలందరూ కూడా ఐఏఎస్, ఐపీఎస్ పిల్లలందరూ కూడా మేము మా సొంతంగా ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషన్ ద్వారా ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా బుక్స్ ఇవ్వడానికి ముందుకు వస్తా ఉన్నాం. కాబట్టి పిల్లలందరూ, ఆసక్తి ఉన్న పిల్లలందరూ కూడా చదువుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్, ఐపీఎస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాకు తెలియజేస్తే వాళ్ళకి కోచింగ్ సెంటర్, అదే విధంగా బుక్స్ అందజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా రాబోయే రోజుల్లో ఆరు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉంటే నోటుకు నోటు, ఓటుకు నోటు, లేకపోతే పైసలు తీసుకొని ఇంట్లో ఉండడో కాదు, మనమందరం కూడా వార్డు నెంబర్ నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ పదవులలో మనం అందరం కూడా ఎక్కడ వీలైతే అక్కడ మనం అందరం పోటీ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే విధంగా ఈ యొక్క పెద్ద మల్లారెడ్డిలో పెట్టినటువంటి విగ్రహం, దొడ్డి కొమురయ్య విగ్రహం ఏదైతే ఉందో ఇది ప్రతి గ్రామాన పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామం నుంచి ప్రతి మండల్, ప్రతి మండల్ నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా మేమందరం కృషి చేస్తా ఉన్నాం విగ్రహాల కోసం. కాబట్టి భవిష్యత్తు తరాలకు మనమందరం కూడా దొడ్డి దొడ్డి కొమురయ్య స్ఫూర్తితోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. విద్య, ఉద్యోగ, ఆర్థిక, అదే విధంగా రాజ్యాధికారం వైపు మన యువతని, అదే విధంగా మన యొక్క కురుమ నాయకులందరినీ కూడా కృషి చేసిన కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క సవర్ణ అవకాశం ఇచ్చినటువంటి పెద్ద మల్లారెడ్డి గ్రామస్తులకు.